అండి. ఇక్కడైతే పావురాలు ఇంకోటేమో ఉన్నాయి, చూద్దాం పాండి.
అది పావురాలు బోన్వి.
పడతావా అమ్మ Ashu Telugu YouTuber.
వీడి ఫ్రెండ్స్ కూడా నన్ను అలాగే పిలుస్తున్నాడు ఫ్రెండ్స్.
ये हरना ये
शाहरुख आप किधर जाना बस को है किधर है?
ఇవి ఇంకో జింకలంట చూడండి. అస్సలు మనకు ఇక్కడికి వస్తే యానిమల్స్ అవన్నీ అయితే నార్మల్గా అయితే మనకి ఎక్కడా కనిపించవు ఫ్రెండ్స్. జూ పార్క్లో అన్నీ అయితే ఉన్నాయి. వీటన్నిటికీ మళ్ళీ ప్రాణం పోసుకొని పుట్టినట్టు కనిపిస్తున్నాయి. ఇప్పుడు చాలా పక్షులు కానీ ఇలాంటి యానిమల్స్ కానీ అన్నీ ఇద్దండి. వైట్ జింక.
క్రాస్ బ్రీడ్ ముండి బ్రీడ్
షయుబులా షయు గీతం ఎలా అరుస్తుంది? గీతం కైసా అల్లతమ్మా? బిల్లి బిల్లి బిల్లి. ట్రైన్ ఏది? AC bus.
ఏంటో ఫ్రెండ్స్, ఏసీ బస్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు మా ఆయన. ఇంకా రాలేదు ఆ ఏసీ బస్ ఎక్కడుందో.
అది రాదు, మనం పోవాలా.
జారిపోతుంది.
అది వస్తాయి. నిన్న పాష్గా Ashu Telugu YouTuber ఒక చెప్పులు వేసి వచ్చింది కదా సార్ ఫ్రెండ్స్. ఆ చెప్పుల వల్ల ఇప్పుడు తిప్పలు పడుతుంది నేను నడవలేక. బర్డ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, all types of birds. I think మీకు ఇంత క్వాలిటీగా క్లారిటీగా కనబడదేమో, చాలా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఎంత బాగా అయితే ఎగురుతున్నాయో అవి. నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫస్ట్ మనీ వేస్ట్ అయిందని బాధపడ్డాను, నెక్స్ట్ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. తాహిర్
కదా బస్ పోదాం.
బస్సు గలైతే ఆపట్లేదండి ఫ్రెండ్స్, చెప్పులు మొయ్యలేకున్నా నేను. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో అసలు. వీటి పేరు కొంగలో ఏదో అంట.
డిస్కవరీ మీద ఎక్కుతానా బడి మురుగు టర్కీ ఇట్టి బడి
ఇద్దండి చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయా? కనిపిస్తే కామెంట్ చేయండి, కనిపించకపోయినా కామెంట్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది అసలు. ఖచ్చితంగా ఎవరైనా నా సబ్స్క్రైబర్స్లో హైదరాబాద్ వాళ్ళు ఉంటే, మీకు కాదు, లేకుంటే వాళ్ళైతే వెళ్ళి ఖచ్చితంగా జూ పార్క్ని అయితే చూడండి ఒకసారి.
యాంబి హే షాప్ అన్నదానమా?
అక్కడ ఏదో స్నాక్స్ షాప్ మళ్ళీ అయితే కనిపించింది వాళ్ళకి, వీడికి అన్నదానం అంట ఆడ.
ఇద్దరు స్నాప్ కల్లే కాదు మళ్ళీ స్నాప్ ఇచ్చి ఏం చేయలేరు. ఏం తీస్తా వాటిని కోడ్ ఉందంట, 3 4 ఉన్నాయి. ఏముంది ఆస్ట్రిచ్ కోడ్ అంటే మామూలు కోడ్లాగే కదా, మేము స్కూల్లో చూసేవాళ్ళం, మా స్కూల్ దగ్గర ఉండేది. కనబడడం లేదు I think so కెమెరాలో.
ఫ్రెండ్స్ మా అమ్మ ఇచ్చిన కొత్త చెప్పులు వేసుకున్నాను. నా కాళ్ళు అయితే చూడండి ఎలా అయితే అయిపోయాయో, చాలా దారుణంగా తయారయ్యాయి. హస్బెండ్ ప్రిన్స్ అయితే అలా ఎలాగో వెళ్ళున్నారు, మేమైతే చెట్టు కింద చల్లగా కూర్చో ఉన్నాము. ఒకసారి వెనక చూసుకోండి, నేను ఆ పక్క నుంచి చూపించున్నాను. అవి ఎంత చల్లగా ఉందో, చల్లదనానికి పక్షులకి మారుపేరే జూ పార్క్ ఇది. నిజంగా చాలా చెట్లు ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి.
ఫోన్ కర్.
ఎక్కడికి వెళ్ళాడో మా హస్బెండ్ అయితే ఒక్క మాట కూడా చెప్ప, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే వెళ్ళిపోయాడు. నేచర్ ఎంత బాగుందో ఫ్రెండ్స్. ప్రిన్స్ పాప నిద్రపోయాడు.
హలో
అత్త గంటకు ఒక్కసారి ఫోన్ చేసి ఎక్కడున్నారు ఎక్కడున్నారు 100 సార్లు అడుగుతుంది మా అత్త మా నాన్న.
హలో జాతే సామె సన్ని చీకి మీ
సొబ్బి వెనక్కి వెనక్కి చల్లాతే బుప్పు.
అమ్మి कल जाते सामे सन्नी छीकी, जाते सामे सन्नी छीकी, आधा घंटा ऑटो मिला नहीं। अయ్యో का ऑटो मिला, ट्रेन कने का खड़े देखे।
वो बोले चाहिए उसका ड्रेसिंग ही किया बेल्ट
చూడండి వాటి నేమ్ నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సగమే కనిపిస్తున్నాయి అవి, వాటర్లు ఏమో ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బస్ కోసం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫైనల్లీ ఆ బస్సులో ఎలా తిరిగి ఎలా వెళ్తామో చూస్తూనే ఉండండి.
అసలు ముందు దొరకాలి ఫ్రెండ్స్ బస్సు.
నిజంగా అసలు మేమైతే ప్లాన్ అయితే చేసుకోలేదండి. ఇక్కడికి రావాలంటే ఫస్ట్ ప్లాన్ అయితే చేసుకుని రండి. అంటే మేము ఇది చూడాలి అది చూడాలని మాకైతే తెలియదు కాబట్టి మేము ప్లాన్ చేసుకుని రాలేదు. ఎనీవే ఎవరైనా రావాలంటే ఈ వ్లాగ్ చూసి అయితే రావాలి అనుకుంటే మీరు ప్లాన్ అయితే చేసుకొని మేము ఇది చూడాలి అది చూడాలని క్లారిటీగా, నాలా అయితే ఎవరైతే రావద్దు, ఫుల్ అయితే ఓపిక పెట్టుకొని అయితే రండి తిరగడానికి.
ఏది ఎక్కాలి?
మీరు ఎన్ని తిరిగే ఓపిక అయితే ఉంటే అన్ని అయితే ఎనిమల్స్ చూడొచ్చు. ఇక్కడ బర్డ్స్, యానిమల్స్, ట్రీస్ మొత్తం అయితే అసలు సూపర్ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి.
సూపర్ ఉండే అసలు. ఇదండి చూడండి, సూపర్ అసలు. నా లైఫ్లో నేను ఇప్పుడు చూడలేదు అసలు ఇలాంటివన్నీ.
ఆస్ట్రిచ్ కోడి.
అదేదో కోడ్ అంట మా తాహిర్ చెప్తుండే. ఇక్కడ చూడండి వాటర్ ఎలా పోతున్నాయో అసలు. ఇప్పుడు బస్ కోసం వెళ్తున్నాం. బస్ కోసం వెళ్ళే రూట్ అంటే ఇది. ఇది మొత్తం చూడండి ఎలా ఉందో. నిజంగా అసలు ఇదంతా తిరగాలంటే ఫుల్ ఓపిక ఉండాలి. ఫస్ట్ అసలు మేము మార్నింగ్ ఇక్కడికి వచ్చి ఉంటే బాగుండు అనిపించింది నాకు, ఆ చార్మినార్కి వెళ్ళే బదులు. చార్మినార్ నేను అనుకున్నంత ఇదిగా ఏం లేదు అక్కడ అసలు. ఏందో చూస్తూ ఉన్నారు వీళ్ళిద్దరూ.
హాయ్ ఫ్రెండ్స్, ఇది అడవి ఏనుగంట, చూపిస్తాను ఆగండి. అడవి ఏనుగు కాదు, నార్మల్ ఏనుగే.
ఫోర్ కనిపించాలా నీకు? కనిపించలేదు కదా.
ఓకే ఫ్రెండ్స్, సఫారీ రైడ్కి ఏసీ బస్ని బుక్ చేశారు. దోజన్ బయటకు
वीडियो वीडियो अच्छा वो तेरी मर्जी बेटा, फ्रंट है तो।
అది అయినకు మెహనా.
आप షారుఖ్ భాయ్ ఫుల్ అండి.
ఇప్పుడు మేమందరం అయితే ఏసీ బస్సులో అయితే ఎక్కేసాం. అందరం అంటే అందరం కాదు, నేను, మా హస్బెండ్, ఫ్రెండ్స్, తాహిర్.
तीन జన టోటల్.
చూడండి ఫ్రెండ్స్, బస్ అయితే బయలుదేరిపోయింది పులిల్ని వాటన్నిటిని చూడడానికి.
షారుఖ్ ఖుషి.
నేనైతే మొత్తం తీస్తాను చూడండి, బస్ ఎక్కడ దాకా వెళ్తుందో, ఏంటి మాకేమేమి చూపిస్తుందో నేనైతే మీకు చూపిస్తాను. మేము చూసేటివన్నీ. ఇక్కడ ఏంటో గేట్లు ఉన్నాయి.
ఓపెన్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. అవి అవే ఆటోమేటిక్ ఉన్నట్టుంది.
అటు పక్క మనిషి లాగుతుంటాడు చూడు, చెప్పాగా.
అటు పక్క మనిషి ఉన్నాడు ఫ్రెండ్స్, ఆటోమేటిక్ అనుకున్నాను నేను. ఏంటో ఇప్పుడు ఒక్క పులి కూడా కనిపించలే నాకు.
అదో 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 అందులో బొమ్మ నాది.
దాన్ని ఫ్రెండ్స్ లయన్ అంట.
దాతం కాడదాలే బోలి
చూడండి, ఇది వేరేది.
ఇది సఫారీ కాలే ఖాతే.
సఫారీ అంటే ఇలా ఏసీ కార్లో వచ్చి చూసేది, అవి వేరే ఉంటాయి. ఏసీ బస్సు కార్ కాదు. అలా వచ్చే దగ్గరంతా వీళ్ళైతే ఆపుతున్నారు బస్సు. ఇక్కడ ఏదో ఉందంట, ఇదండి చూడండి ఫ్రెండ్స్.
అది లయన్.
వీటికి బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు, లేదా నార్మల్గా అయితే అవి అడవి అయితే మా మీద పడిపోయి ఉంటాయి ఇప్పటికి, ఎంత బస్సు ఉన్నా కూడా. వాటికి ట్రైనింగ్ ఇచ్చున్నారండి.
ఏ ఏ జల్దీ ఉంది, జల్దీ క్యాష్ రూపాయి ఎత్తలేట కానీ జల్దీ నాకు కాడు.
ఇక్కడేవో జింకలు చూడండి ఫ్రెండ్స్.
రియల్ ఫారెస్టా అయితే ఏవి జూ ఫారెస్టా?
ఏదో ఇది జూ ఫారెస్ట్ లేదా రియల్ ఫారెస్ట్ నాకైతే అర్థం కావట్లే.
ఎడకు వచ్చేసావు,
ఏమో పక్కనే పులులు ఉన్నాయి, పక్కనే జింకలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఆడ.
ఎడకు వచ్చేస్తుండవు. ఫుల్ ట్రైనింగ్ వీటికి కానీ బాగు. అద్దు ఏడేందో ఉండి చూడండి,
ఇదండి ఫ్రెండ్స్ నెమలి చూడండి.
భయపడుతుంది.
Peacock peacock.
అవి చూసేసాము, ఇంకైతే బయలుదేరింది మళ్ళీ బస్సు. నిజంగా అసలు సూపర్ ఉండే, కానీ కొద్దిగా ప్రిపరేషన్తో రావాలి మనము.
తలనొప్పి లేక.
అంటే ఓపిక కూడా ఉండాలి ఫ్రెండ్స్. మేము ఫస్ట్ చార్మినార్కి వెళ్ళి అయితే చాలా తప్పు చేసాము, ఇక్కడికే వచ్చి ఉండాల్సింది. మాకు తెలియదు కదా ఇది ఇక్కడ ఇంత పెద్దది ఉంటుందని జూ అయితే. వాటర్ చూడండి ఫ్రెండ్స్,
ఇది
జింకలు అంత బాగా తిరుగుతున్నాయి అసలు.
వాటర్ ఫాల్
నేనైతే ఇవన్నీ చూడడం నా లైఫ్లో ఫస్ట్ టైము. కొద్దిగా సైడ్ డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోవద్దండి.
ఫ్రెండ్స్ నిద్ర లేచిపోయారు. ఇదండి జింక. ఇవి సౌండ్కి మొబైల్ అయితే అదురుతుంది. ఇక్కడ ఏదో వచ్చింది చూడండి.
వాత
ఎక్కడో టైగర్ అంట. ఒక్క నిమిషం అయితే. కాసలు టైగరా?
టైగర్ టైగర్
అదే అదే అదే. ఇద్దండి ఫ్రెండ్స్. వావ్, అసలు చూస్తుంటే నమ్మబుద్ధి పుట్టట్లే. ఇన్ని యానిమల్స్ ఒకేలా ఉంటున్న ఒకే దగ్గర ఉన్నాయి అంటే.
There there there
2 ఉన్నాయి ఫ్రెండ్స్. గోడ పక్కన ఒకటి ఉంది, ఇది ఒకటి. చూడండి ఎంత బాగుందో.
काढ़ो जल्दी तूने तो पड़ते नहीं होंदो।
So tiger.
వీళ్ళిద్దరు ఎక్స్ప్రెషన్ చూడండి, ఫొటోస్ తీసుకుంటున్నారు.
अब टाइगर, अब एक टाइगर, अब एक टाइगर, उसमें है अब एक टाइगर।
పోనా
पीकॉक बड़ा।
సొబ్బి ఇద్దరి చేయాలి, हम ఇద్దరు బయటకు వచ్చాక
हाँ सब जने थे काट के।
బస్ వాళ్ళ అభిప్రాయాలు.
अरे इधर से बाग हमको नहीं जाए। इधर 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 अरे स्टॉप रे।
ఆ పక్క ఏదో ఉందంట, మరి నాకైతే కనిపించట్లే.
इसमें से काटे। हाँ टाइगर
ఇద్దండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో, సూపర్ గా ఉంది. చూడండి కొండలు బండలు, అసలు ఎక్కలేకుంది బస్సు అయితే లాగుతున్నారు.
మేము కూడా బండ లాగున్నా బస్.
ఇంతమంది కొండలు ఎక్కి ఒక కొండ ఏం లాగుతుందిలే ఫ్రెండ్స్.
शाहरुख भाई देखो एंट्रेंस चिल्लाता क्या कि उतर के होंगे। టైర్ పంచరా? ఏంది
रांग जगह।
బుల్లెట్ అందా సక్క హే షారుఖ్ భయ్యా హోనియా।
గాడి ఇప్పుడైతే ఒక న్యూస్,
సన్నీ
టైర్ పంచర్ అయింది ఫ్రెండ్స్. మా రాతే బాగాలేదు అసలు ఈరోజు. పంచర్ కాని చోట పంచర్ అయింది. ఏందో వాళ్ళు టీకే టీకే అంటున్నారు ఆడ.
అయినా కదలడం లేదు బండి.
టైర్ అయితే పంచర్ అయిపోయింది. ఇంకో బస్ అయితే వస్తుంది. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఫారెస్ట్ లో మధ్యలో అయితే ఉన్నాం
మధ్య అడవిలో ఉన్నాము, మిడిల్ ఆఫ్ the forest.
न्यूज में भी जाता नहीं
ఫ్రెండ్స్. నిజంగా ఫ్రెండ్స్, అసలు అయితే నాకు ఇప్పుడు బస్సు ఎలా దిగాలో కూడా అర్థం కావట్లే. బస్సు దిగేటప్పుడు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని డ్రైవర్ అయితే వాళ్ళకైతే కాల్ చేశారు. అంటే దీనికి హెడ్కి కాల్ చేస్తే ఎవరినైతే దిగొద్దని చెప్పారు ఫ్రెండ్స్. అందుకని అందరినీ బస్సులో ఆపేస్తున్నారు. బస్సును అసలు ఏం కదిలించొద్దని అయితే చెప్పారు. మాకు వినిపిస్తుంది వాకీ టాకీలో. ఇక్కడ టైర్ పంచర్ అయిపోయింది ఫ్రెండ్స్. వాళ్ళు ఇప్పటికి 2-3 టైమ్స్ అయితే చెప్పారు బస్ దిగొద్దు బస్ దిగొద్దు అని. అందరు చిన్నపిల్లలు అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకొక బస్ కోసం అయితే ఎదురు చూస్తున్నాం, ఇంకా రాలేదు. బస్ ఎక్కినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, ఇప్పుడు దిగితే బతుకుతామో లేదా అని అంతగా సాడ్గా ఉన్నాం.
సిమ్ము
ఒకసారి నా ఫీలింగ్ కనుక్కోండి.
ఫారెస్ట్ ఫారెస్ట్ ఉండాలా, అసలు జంతువు తినేదాకా రావడం లేదు.
ఎంత లేటుగా ఉంటారు,
మా ఆయనకి తెలుగు రాదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు.
बीच में एकदम बैठ जाते थे फ्लाइट में।
మా హస్బెండ్ స్పెట్స్ అయితే పెట్టుకున్నారండి. ఎలా ఉన్నారు చూడండి ఒకసారి,
ఇది బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్, ఇదే ఒక్క పంజాతో కొడితే వచ్చేస్తుంది.
यस, కొట్టండి అయితే.
నవ్వుకోండి ఫ్రెండ్స్ మా హస్బెండ్ తెలుగు విని.
ఎమర్జెన్సీ బ్రేక్ గ్లాస్ హౌస్ रुपया।
వీడు చూడండి, వీడు చూడండి,
ఎక్సైట్
చూడండి ఫ్రెండ్స్, మమ్మల్ని పులులు తినేసే వరకు ఇంకో బస్సు వచ్చేటట్టయితే లేదు. వీడి గోల చూడండి, వీడిని గిచ్చేస్తున్నాడు చూడండి.
ఏయ్
చస్తామా బతకతామా అనేటట్టు ఆలోచిస్తున్నాడు జీ.
చేస్తే బయట పడతావు లేకపోతే ఏడ పడతావు.
ఇదండి ఫ్రెండ్స్, ఇంకో బస్సు అయితే వచ్చింది. ఇప్పుడు మేము దీంట్లోంచి దాంట్లోకి అయితే షిఫ్ట్ అయితే అయిపోవాలి. జై మా ఇద్దరు ఫోన్లు అయితే బస్సు వస్తూ ఉంది ఫ్రెండ్స్. Full security
అమ్మ పిచ్చే भी देख लो।
ఇదండి, వెనక కూడా సెక్యూరిటీ. ఎంత తొందర తొందరగా వెళ్ళిపోతున్నారో. అసలు అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ మాదైతే, అన్నీ అలాగే జరుగుతున్నాయి అనుకోకుండా. నేనైతే పడబోయాను ఇప్పుడు. చూడండి వాళ్ళైతే ఎంత తొందర పడుతున్నారో. బస్సు అయితే ఎక్కేసాము సేఫ్గా.
ఎట్లానో బండి రివర్స్ స్టార్ట్ అయింది. సస్తాం అనుకున్న వాళ్ళం బతికాం. అసలు ఆమె ఖడా కొత్తరికే జాసు.
क्या पड़ी आदमी चाहिए।
Whole Hyderabad and Secunderabad.
रे हमारे स्पेशल सीट आंगे बात गार्डन।
స్పెషల్ సీట్లు.
Hi friends.
What the hell, man, very nice.
जो भी गार्ड है।
Wow, so beautiful, so elegant, looking like a wow. Wonderla.
क्या है रोड है।
रे सो भी गार्ड रे।
Very nice, exactly. Oh man, huge. నెమలులు.
ठीक है।
फिर फर्स्ट गए देखो रूट में जाके। हाँ, ये बत्ता छे। अरे उसमें के पंदी है, अड़ियो पंदी। असु अरे बियर, वाव अन्ना, वाव बियर।
क्या होया ये?
पाउन और पकड़
चलिए। वो धीरे धीरे।
ఎగ్జాక్ట్లీ. మా అస్మక్క నాకు ఫ్రెండ్ అవి అవన్నీ.
ऐसा है देखियो खरगोश काटे।
వావ్, అసలు పక్కలే నాకు అవతా है వాడి కీరకాయ ఎవరేశారో ఇక్కడికి అస్సు ఇకే డేంజర్ సిగ్నల్ ఇచ్చారు మాకు. ఫస్ట్ టైం ఇలా పంచర్ అవ్వడం. చాలా సార్లు అయిందా? అబ్బా.
ఫస్ట్ టైం.
అదృష్టవంతులు అలా ఉంది మా లెగ్. ఏమంటావు అస్సు?
నేను అసలు
చూడు, మన ప్రాణాలు అరచేతిలో ఉన్నాయి. అస్సు గారు ఫస్ట్ టైం అంట పంచర్ అవ్వడం.
అయితే సేఫ్ అయితే అయిపోయామండి.
టైర్ మార్చాలంటే అవద్దా? టైర్ మార్చాలంటే
ఇప్పుడు కాదు, లోపల టైర్ లోపల.
जंगल गया और ये बुल रे।
ఎస్.
బ్రీఫ్గా అయితే మేమైతే జూ పార్క్ మళ్ళీ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అంటే ఫారెస్ట్ నుంచి జూ పార్క్ అయితే వచ్చేసాము. ఈ లోపల ప్రిన్స్ చెప్పులు అయితే పోయాయి, మర్చిపోయి ఎక్కడ పెట్టేసాము అయితే గుర్తయితే లేదు, ఎవరికి గుర్తులేదు ముగ్గురులో. వాడు వేసుకొని నడుస్తూనే ఉన్నాడు, కానీ ఇలా తిరుగుతున్నాడు. తీసాను నేను, ఎక్కడ పెట్టేశానో గుర్తయితే రావట్లేదు. ఎనీవే ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం.
బ్యాగ్ని కోతులు ఉన్నాయి, మేమే పెద్ద కోతులు అనుకుంటే ఇక్కడ చాలానే ఉన్నాయి కోతుల్లో రకాలు కూడా.
కోతి పాలు.
వావ్.
ఇక్కడ చూడండి వాటర్ ఫాల్స్ ఎంత బాగున్నాయో. నేను అసలు చాలా క్లిప్స్ అయితే మిస్ చేసేసానండి, ఎందుకంటే మాకు టైం అయితే సరిపోలేదు. మేము ఇప్పుడు రిటర్న్ అయితే అయిపోవాలి గూడూరుకి, అందుకని చెప్పి. ఫ్రెండ్స్ ప్రతి ఒక్క రోజ్ ఉంది ఇక్కడ, రోజా పూల చెట్లు, ప్రతి ఒక్క రోజ్ చెట్టు అయితే ఉంది, కలర్స్. ఇంకా జూ పార్క్ చూడడం అయితే కంప్లీట్ అయిపోయింది friends. Bye bye zoo park. ఇంకైతే మేమైతే రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి. మళ్ళీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం. అసలు ఇదేంటో కూడా తెలీదు ఫ్రెండ్స్, ఎంత బాగుందో.